మోపిదేవి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి 70 కిలోమీటర్ల దూరంలో మోపిదేవి గ్రామంలో ఉంది. దీనిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ దేవత శివలింగం రూపంలో ఉంటుంది. భగవంతుడు స్వయంభూ స్వయం స్వరూపుడు. పురాణాల ప్రకారం నలుగురు దేవఋషులు శంకర, శనకస, సనత్కుమార మరియు సనత్సుజాత అమరులు మరియు 5 సంవత్సరాల చిన్నపిల్లలుగా కనిపించారు. దేవఋషులు అపారమైన జ్ఞానం మరియు భక్తిని కలిగి ఉన్నారు మరియు వారి చుట్టూ ఉన్న ప్రపంచం గురించి తెలియదు. కాబట్టి వారు దుస్తులు ధరించకపోవడం గురించి తెలియదు. ఒకరోజు వారు శివుని ఆరాధించడానికి కైలాసాన్ని సందర్శించారు. శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవి కూడా అదే సమయంలో వచ్చారు. బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చున్నాడు మరియు పూర్తిగా దుస్తులు ధరించి ఉన్న దేవతలు మరియు నగ్నమైన దేవఋషుల మధ్య వ్యత్యాసాన్ని చూసినప్పుడు అతను దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఏం చేయాలో తెలియక గిలగిల్లాడిపోతాడు. అతని ప్రవర్తనకు తల్లి మందలించింది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరుడు తన మూర్ఖత్వాన్ని గ్రహించి పాము వేషంలో చాలా సంవత్సరాలు తపస్సు చేయడానికి అనుమతి తీసుకున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తపస్సు చేసిన ప్రదేశాన్ని ఆ తర్వాత మోపిదేవిగా పిలిచేవారు. శివలింగం రూపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పాముల దేవుడు అంటారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా ఉన్నాడని ప్రాచీన స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. వీరవరపు పర్వతాలు అనే కుండల తయారీదారునికి ఒకసారి కలలో మోపిదేవి గ్రామంలోని పుట్టలో లింగం ఉందని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించాడు. కుండల తయారీదారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత భక్తుడు. కుండల తయారీదారుడు మరుసటి రోజు గ్రామస్తులతో తన కలను పంచుకున్నాడు. పుట్ట వద్దకు వెళ్లి మట్టి తవ్వడం ప్రారంభించారు. వారి ఆశ్చర్యానికి వారు ఒక స్వయంభూ లింగాన్ని కనుగొన్నారు. పర్వతాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన నంది, గరుడ మరియు కోడి విగ్రహాలను మట్టితో నిర్మించారు. ఆ తర్వాత అతను భట్టి కొలిమిలో దేవతలను కాల్చాడు. తద్వారా మట్టి విగ్రహాలు గట్టిపడి వాటి ఆకారాన్ని నిలుపుకున్నాయి. ఉత్తర మరియు దక్షిణ భారతదేశాల మధ్య ఉన్న శక్తివంతమైన వింధ్యా పర్వతం తన బలాన్ని తెలుసుకుని ఆకాశం వైపు పెరగడం ప్రారంభించిందని ప్రాచీన గ్రంథాలు పేర్కొంటున్నాయి. అది సూర్యుడిని చేరుకుంది మరియు వాతావరణం చీకటిగా మారింది. మార్చిలు అలాగే అమరజీవులు, వృక్షజాలం మరియు జంతుజాలం చీకటి కారణంగా బాధపడ్డారు. దేవతలు వింధ్యా పర్వతాన్ని హేతువును చూసి వినయపూర్వకంగా చేయమని అగస్త్య మహర్షికి ప్రార్థించారు. సంక్షోభ సమయంలో అగస్త్య మహర్షి వారణాసిలో ఉన్నాడు మరియు పరిస్థితిని పరీక్షించడానికి అతను అంగీకరించాడు. అతను దక్షిణ భారతదేశం వైపు ప్రయాణించాడు. వింధ్యా పర్వతం ఋషి వచ్చాడని గ్రహించిన తర్వాత అది దాని అసలు పరిమాణానికి తగ్గించబడింది మరియు గొప్ప ఋషికి దారితీసింది. అతను తిరిగి వచ్చే వరకు వింధ్యా పర్వతం అసలు పరిమాణాన్ని నిలుపుకుంటానని వాగ్దానం చేశాడు. కానీ అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశంలో స్థిరపడాలని ఎంచుకున్నాడు. వింధ్యా పర్వతం ఋషి కోసం చాలా కాలం వేచి ఉంది, కానీ అతను తిరిగి రాలేదు.
వింధ్యాపర్వతం నేటికి అదే పరిమాణంలో ఉంది. మహర్షి తన శిష్యులతో కలిసి ఆ ప్రాంతం గుండా వెళ్ళాడు. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు కఠోర తపస్సు చేసి లింగంగా మారాడు. మహర్షి ఆ స్థలాన్ని గుర్తించి అక్కడ పులులు ఉన్నాయని చెప్పాడు. తూర్పు దిక్కుగా వెళితే సుబ్రహ్మణ్య దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారని తెలిపారు. ప్రస్తుతం ఆలయాన్ని నిర్వహిస్తున్న చల్లపల్లి రాజకుటుంబానికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాన దైవం. మోపిదేవి ఆలయం పక్కనే మరొక ఆలయం ఉంది. ఇది శ్రీ సకలేశ్వర స్వామి ఆలయం. ఇందులో స్వయంభువు శివలింగం ఉంది. ఈ లింగాన్ని పూజించిన శ్రీరాముని తాత అయిన సాగర చక్రవర్తి నుండి ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. 1783లో వరదలు మోపిదేవి గ్రామాన్ని కొట్టుకుపోయినప్పుడు ప్రజలు లింగాన్ని కనుగొన్నారు. ఈ ప్రాంత భూస్వామి అయిన అడుసుమిల్లి గంగుబొట్లు తర్వాత ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం శ్రీ సకలేశ్వర స్వామి ఆలయాన్ని అడుసుమిల్లి కుటుంబీకులు నిర్వహిస్తున్నారు. సంతానం లేని వారు మోపిదేవి గుడిలో పూజలు చేస్తారు. మోపిదేవి ఆలయంలో రాత్రి నిద్రించే దంపతులను ప్రధాన దైవం పిల్లలతో ఆశీర్వదిస్తాడు. సంతానం కావాలనుకునే మహిళలు చీరతో తయారు చేసిన ఊయలని సృష్టించి ఆలయ ఆవరణలోని పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. ఈ ఆలయం దృష్టి, చెవి ఇన్ఫెక్షన్లను మరియు చర్మ సంబంధిత వ్యాధులకు సంబంధించిన నిర్దిష్ట ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి సర్పదోష నివారణ పూజ, రాహుకేతు దోష పూజ మరియు అనపత్య దోష పూజ వంటి కొన్ని ముఖ్యమైన పూజలను నిర్వహిస్తుంది. సరైన జీవిత భాగస్వామిని కోరుకునే వ్యక్తులు తమ కోరికను ఇక్కడ నెరవేర్చుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి బియ్యం, బెల్లంతో చేసిన పొంగల్ను ప్రసాదంగా సమర్పిస్తారు. ఆలయం.